Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ రెసిపీ పేరు pala sakku. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టమైన స్వీట్. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ పేరు చెప్పాను కదా pala sakku అని. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. బియ్యం, పంచదార, పాలు, కాస్త నెయ్యి ఉంటే చాలు, ఈ స్వీట్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన స్వీట్ అనమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే ఒక కప్పు బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. రేషన్ బియ్యమైనా నార్మల్ బియ్యమైనా ఏదైనా పర్లేదు. దీన్ని అయితే ఒకసారి వాష్ చేసుకొని కొంచెం మంచి వాటర్ వేసి అయితే నానబెట్టి ఉంచుకుంటున్నాను. మినిమం 2 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇంకా అంతకన్నా ఎక్కువ నానినా కూడా పర్వాలేదు. ఇలా మూత పెట్టి ఒక 2 అవర్స్ పక్కన పెట్టేశాను. తర్వాత ఇదిగోండి, ఈ బియ్యాన్ని అయితే 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్ లేకుండా ఫస్ట్ అయితే మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇక్కడ మనం బియ్యాన్ని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం బియ్యంలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని కూడా ఇందాక మనం రైస్ ఏ కప్తో కొలుచుకున్నామో అదే కప్తో తీసుకున్నాను. మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసేటప్పుడు నాకు ఆ కప్పు వాటర్ అయితే పట్టాయి. మిగిలిన వాటర్ని మిక్సీ జార్లోనే వేసి కడిగి పెట్టి వేసుకున్నాను అనమాట. ఈ కడాయిలో మనం గ్రైండ్ చేసుకున్న బియ్యం పేస్ట్, దాంతోపాటు ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వరకు పాలు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు షుగర్ కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ కరిగేలా మిక్స్ చేసుకొని తర్వాత అయితే స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ మెజర్మెంట్స్ అయితే మరొకసారి చెప్తున్నాను. ఒక కప్పుతో మనం రైస్ నానబెట్టుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే తీసుకొని బియ్యం గ్రైండ్ చేసుకోవడానికి అయితే యూజ్ చేశాను. ఆ మొత్తం గ్రైండ్ చేసిన మిక్చర్ని అంతా ఒక కడాయిలో తీసుకొని అందులో మనం తీసుకున్న కప్పుతోనే 3 కప్పుల పాలు, ఒక కప్పు పంచదార కూడా అన్నీ కలిపి యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల నెయ్యి కూడా వేసి మిక్స్ చేసుకున్నాం. బియ్యం అలా కలుపుతూ బియ్యం మిక్చర్ని అలా కలుపుతూ ఉడికించుకోవాలి. కాసేపటికి ఇలా ముద్దలా ఫామ్ అవుతుంది. ఇది దగ్గర పడేంత వరకు బాగా అడుగు మాడిపోకుండా కలుపుకోవాలన్నమాట. దీనికోసం ఒక థిక్ ప్యాన్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. కాసేపటికే ఇలా క్రీమీ టెక్స్చర్ లాగా అయితే వస్తుంది. ఇలాంటప్పుడు మనం అస్సలు అటు ఇటు వెళ్లకుండా దగ్గరే ఉండి అడుగు మాడకుండా చక్కగా దగ్గరుండి కలుపుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ ఫామ్ అయ్యేంత వరకు మనం బియ్యాన్ని అయితే మొత్తం ఈ మిక్చర్ని అయితే బాగా ఉడికించుకోవాలి. పిండిని కలుపుతూ అడుగు మాడిపోకుండా ఎక్కడ గడ్డలు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. కాసేపటికి ఇలా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం తడి చేతిని ఇలా పట్టుకొని చూస్తే మన చేయికి ఏమీ అంటుకోకుండా ఉంటే ఈ బ్యాటర్ అయితే రెడీ అయినట్లే. నెక్స్ట్ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే అప్లై చేసి మొత్తం అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేటట్లుగా స్పాచులాతో కానీ చేత్తో కానీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
మనం ప్రిపేర్ చేసిన స్వీట్ బ్యాటర్ ఉంది కదా, దాన్ని మొత్తం ఈ ప్యాన్లోకి అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. గోరువెచ్చగా ఉంటే చేత్తో స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా గరిటతోని మొత్తం మిక్చర్ని ఇదే ప్యాన్లో వేసి అన్ని వైపులా ఈక్వల్గా ఉండేటట్లుగా ఒక రొట్టెలా అనమాట మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పాచులాతో మనం తీసామంటే ఎక్కడ వేస్ట్ అవ్వకుండా మొత్తం వచ్చేస్తుంది. ఆ స్పాచులా సిలికాన్ స్పాచులా అండి, అది రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది ప్లాస్టిక్ అయితే కాదు, మనకి హెల్త్కి ఏమి ఇబ్బంది ఉండదు, అది వేడి తగిలినా ఏం కాలిపోదనమాట. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని దీన్ని అయితే స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలి. ఈ రెసిపీకి ఓన్లీ షుగర్ మాత్రమే యూజ్ చేస్తారండి, బెల్లం యూజ్ చేయరు. బెల్లం వేస్తే పాలు అయితే విరిగిపోతాయి. ఓన్లీ బియ్యం, పాలు, పంచదార ఇంకా నెయ్యి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. కొంచెం మెజర్మెంట్స్ అవి దృష్టిలో పెట్టుకొని కొంచెం కరెక్ట్గా చేస్తే రెసిపీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం ప్రాసెస్ లెంతీ అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏ కేకులు కూడా అసలు ఈ టేస్ట్ ముందు సరిపోవన్నమాట. ఇలా స్పాచులాతో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కడాయి పెట్టి పైన మూత పెట్టి ఒక 7 to 10 minutes అయితే మనం దీన్ని కాల్చుకోవాలి. ఓన్లీ లో ఫ్లేమ్లోనే పెట్టాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. మీరు తీసుకున్న క్వాంటిటీని బేస్ చేసుకుని ఒక 7 to 10 minutes ఇలా లో ఫ్లేమ్లో కాలితే సరిపోతుంది. అడుగు కొంచెం గోల్డెన్ కలర్లో వస్తుందన్నమాట. ఇలా ఫ్లేమ్ ఆఫ్ చేశాక కొంచెం చల్లారాక కానీ నార్మల్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక ప్లేట్ని ఇలా పెట్టి రివర్స్ చేస్తే మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, చూడడానికి కూడా ఎంత బాగుందో. మనం దీన్ని కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక కట్ చేస్తే పీసెస్ షేప్ కూడా కరెక్ట్గా వస్తాయి. మా అబ్బాయి అయితే కంగారు పెట్టేశాడు కేక్ కేక్ అని చెప్పి. నిజంగా నార్మల్గా చేసే కేకుల కంటే ఇది చాలా చాలా హెల్దీ ఆప్షన్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మైదా పిండి కేకులు తిని అందులో బేకింగ్ సోడాలు పౌడర్లు వేసి తినే కన్నా పిల్లలకి ఇలాంటివి చేసి పెడితే చాలా హెల్దీగా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. కేవలం బియ్యం, పాలు, పంచదార అన్నీ ఇంట్లో ఈజీగా అవైలబుల్గా ఉండే వస్తువులతోని ఇంత టేస్టీ రెసిపీ అవుతుందంటే నమ్ముతారా చూడండి. ఒకవైపు మిల్కీ వైట్గా, ఇంకోవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్లో టేస్ట్ చూడడానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.